హలో మూవీ లవర్స్, నమస్తే. ఈరోజు Kalki మన ప్రభాస్ అన్న movie release. So first day first show F D F S Gopalan Grand Mall అని, గోపాలన్ సినిమాస్ అండి, కర్ణాటక బెంగళూరులో ఉంటాను నేను. ఇక్కడికి వచ్చాను. ఎట్టి పరిస్థితుల్లో ఈ సినిమా బ్లాక్ బస్టర్ కావాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాం. nag Ashwin డైరెక్షన్లో Amitabh Bachchan, దీపికా పదుకొణె, ఇంకా చాలా మంది ఉన్నారు, చాలా బిగ్ బిగ్ స్టార్స్ ఉన్నారు. ఖచ్చితంగా సినిమా అందులో Vijay Devarakonda కూడా ఉన్నారు అని ఒక చిన్న టాక్ వచ్చింది. ప్రభాస్ అన్న మళ్ళీ బ్లాక్ బస్టర్ కొట్టేశామన్నా, చూసారా ఇది. సో సినిమా అయిపోయిన తర్వాత నా ఒపీనియన్ ఏంటో మళ్ళీ ఒకసారి మీకు చెప్తాను. ఇది గోపాలన్ సినిమాస్ లోపల ఫుల్ క్రౌడ్ చూసారా. ఫస్ట్ డే ఫస్ట్ షోకి చూడడానికి ఎంతమంది వచ్చారో ప్రభాస్ అన్న ఫ్యాన్స్. ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అండి. వెంకటేశ్వర స్వామి లోపల చూడండి, స్క్రీన్ వన్, స్క్రీన్ టూ, మంది స్క్రీన్ ఫోర్ ఫుల్ ఉన్నారండి. అది మీకు లోపల క్రౌడ్ కూడా చూపిస్తాను. అశ్విని దత్ గారు వైజయంతి మూవీస్ అంటేనే వాళ్ళ బ్యానర్లో ఎక్సలెంట్ మూవీస్ వస్తాయి. nag Ashwin కానీ కలిసి ఈ సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉండబోతోంది. మీకు అన్ని వివరంగా చెప్పకపోయినా నా పర్సనల్ ఒపీనియన్ అయితే చెప్తాను. Screen four six thirty five show మంది. సో నాకు తెలిసి ఫుల్ అయిపోయినారు అందరూ. లోపల కూడా చూపిస్తాను. Kalki full craze almost one. Friends, ఇప్పుడే Kalki మూవీ అయిపోయింది, అందరూ బయటకు వస్తున్నారు. బేస్మెంట్కి వచ్చానంటే పైన వీడియో తీయడానికి, అంటే చాలా మంది వస్తున్నారు కదా, క్రౌడ్ ఉంటుందని. బాబోయ్ చాలా అంటే చాలా చాలా బాగుందండి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఆల్రెడీ nag Ashwin ఒక మంచి సినిమాటిక్ యూనివర్స్ని క్రియేట్ చేశారు. పురాణాల మీద చాలా అవగాహన పెంచుకొని మనకి ఫస్ట్ నుంచి బుజ్జి అంటూ, భైరవ అంటూ, ప్రభాస్ అన్న మీద ఇలా చాలా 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 గ్లిమ్స్ వదులుకుంటూ ట్రైలర్తో పిచ్చెక్కిచ్చారు. నిజం చెప్తున్నాను, సినిమాలో Amitabh Bachchan గారు, దీపికా పదుకొణె గారు, ఇంకా చాలా చాలా క్యారెక్టర్స్ చేసిన వాళ్ళు, శోభన గారు, ఇలా చాలా ఉన్నారు. అట్ the same time మీకు ఎన్ని సర్ప్రైజులు సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ ఉంటాయంటే మీ ఫేవరెట్ డైరెక్టర్ కనిపించవచ్చు, మీ ఫేవరెట్ యాక్టర్, హీరో అందరూ కనిపిస్తారండి. నేను పేర్లు చెప్పను, స్పాయిలర్ అవుతుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా అక్కడక్కడ ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు బోర్ కొట్టే ఫీలింగ్ ఉంటుంది. అంటే బహుశా సినిమాని నీట్ గా తీసుకెళ్ళాలి కదా, అంటే మనల్ని మనకి బాగా అది మనం ఓన్ చేసుకునేలాగా చేయాలి కాబట్టి ఆ సీన్స్ ఉన్నాయనుకుంటున్నాను. కానీ సెకండ్ హాఫ్ మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. Amitabh Bachchan గారు వాళ్ళ ఓన్ డబ్బింగ్ కానీ, స్టార్టింగ్ లో వచ్చే ఆ వాయిస్ కానీ, ఆ వాయిస్ ఏంటి అనేది నేను చెప్పను, మీరు ఒకసారి సినిమా చూస్తే అర్థమవుతుంది. గూస్ బంప్స్ తెప్పించే వాయిస్ ఉంది. తర్వాత చాలా సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ ఉన్నాయి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా. మీకు చెప్తున్నాను కదా, చూడండి వస్తూనే ఉన్నారు వస్తూనే ఉన్నారు.
హౌస్ఫుల్ అయిపోయిందండి. మా ప్రభాస్ అన్నకి nag Ashwin బ్లాక్ బస్టర్ ఇచ్చారయ్యా. సలార్ తర్వాత మా ప్రభాస్ అన్నకి ఇలా కంటిన్యూగా బ్లాక్ బస్టర్ రావాలి, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ప్రభాస్ అన్న ఇండస్ట్రీలో చాలా మంచివారు. అట్ the same time ఇలాంటి kalki అని చెప్పేసి two eight nine eight A D అని చెప్పి అసలు కలియుగం అంతమయ్యే స్టేజ్ అని చెప్పి అసలు మంచి నాలెడ్జ్తో చూసిన సినిమా అనిపిస్తుంది. సెకండ్ హాఫ్ నిజంగా చాలా చాలా బాగుంటుంది. ఎటువంటి ఆలోచన లేకుండా సినిమాకి వెళ్ళండి, పిల్లలతో మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ వెళ్ళండి. ముఖ్యంగా మంచి థియేటర్లో చూడండి. అంటే సింగిల్ స్క్రీన్ థియేటర్స్లో చూడకూడదని కాదు, కొంత స్క్రీన్ బాగుండేటట్టయితే బాగుంటుంది. ఎందుకంటే ఎంత బ్లాక్ షేడ్ జరుగుతున్నట్టు అనిపిస్తుంది నిజంగా. Sambala అని కానీ చాలా చాలా ఎలిమెంట్స్ ఉన్నాయి, నీట్గా అర్థమవుతుంది. అట్ the same time మన బ్రెయిన్ చాలా షార్ప్ అవుతుంది ఇలాంటి సినిమాలు చూస్తే. మళ్ళీ చెప్తున్నాను, don't miss it. ముఖ్యంగా ప్రభాస్ అన్నకి బ్లాక్ బస్టర్ పడిపోయింది, మాకు చాలా చాలా happy. At the same time ఇచ్చిన క్యారెక్టర్స్ లో ప్రతి ఒక్కరూ సూపర్ చేశారు. ముఖ్యంగా Kamal Haasan గారిని మనం ఆ ట్రైలర్ లో చూస్తేనే పిచ్చెక్కిపోతుంది కదా. ఈ సినిమాలో Kamal Haasan గారికి అబ్బా అసలు నేను చెప్పను, మీరు చూడండి, ప్రతి ఒక్కరు అద్భుతంగా చేశారు. Don't miss it. చెప్తున్నాను కదా, పైరసీని అస్సలు ఎంకరేజ్ చేయొద్దండి ప్లీజ్. సినిమా థియేటర్కి వెళ్ళి చూడండి. ఎందుకంటే అశ్విని దత్ గారు ఇంత ఇంత భారీ బడ్జెట్ సినిమాని తీయాలనుకున్నారు. మన మనం ఇండియన్స్ గా, మన భారతదేశ మన భారతదేశ పౌరులుగా మనం గర్వపడాలి. ఇలాంటి హాలీవుడ్ రేంజ్ సినిమాలు వస్తున్నాయి. సినిమాటిక్ యూనివర్స్ని మనవాడు nag Ashwin దర్శకుడు ఇలా మంచిగా తీస్తున్నారు, ఇలా వస్తున్నాయి అంటే మనం పైరసీతో వాటిని చంపేయకూడదు. దయచేసి అర్థం చేసుకోండి. సినిమా థియేటర్కి వెళ్ళండి, మీకు బాగా నచ్చుతుంది. రివ్యూస్ని ఎవరిని పట్టించుకోవద్దండి, the personal opinion. నాకైతే చాలా చాలా బాగా వచ్చింది, చాలా చాలా బాగా నచ్చింది. సెకండ్ టైం కూడా నేను వెళ్తాను ఖచ్చితంగా సినిమాకి. Thank you friends.